కొత్తగూడెం పట్టణ కేంద్రంలోని అర్హులైన పేదలకు ఇళ్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక పూర్తి చేయాలని కొత్తగూడెం మున్సిపల్ వార్డులో సర్వే నిర్వహించగా అనేక సమస్యలు వెలుగులోకి వచ్చాయి. ఎండాకాలం ప్రజలకు మంచినీటి కష్టాలు ఎక్కువయ్యాయి. కిన్నెరసాని నీరు పదిహేను రోజులకు ఒకసారి చుట్టం చూపున వస్తున్నాయి. గతంలో వేసిన మిషన్ భగీరథ పంపుల నుండి చుక్క నీరు రాక మంచినీళ్ల కోసం మహిళలు పడే బాధలు చూసి గుండె చలించిపోతోంది. ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తులు తీసుకుని తూతు మంత్రంగా వార్డు సభలు పెట్టి అర్హుల జాబితా ప్రకటించారు. కానీ లబ్ధిదారులను ఎంపిక చేసి ఇంటి నిర్మాణం ఇంకా ప్రారంభించలేదు. కొత్తగా వితంతు, వృద్ధాప్య, వికలాంగులకు పెన్షన్లకు దరఖాస్తు చేసుకున్న వారికి పెన్షన్లు మంజూరు చేయటం లేదు. అలాగే కొత్త రేషన్ కార్డు లబ్ధిదారుల పేర్లు ప్రకటించారు తప్ప వారికి కార్డు ఇవ్వలేదు. రేషన్ షాపుల్లో బియ్యం కూడా పోయట్లేదు. కో కోతులు, కుక్కల బెడద వలన స్థానిక ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నా అధికారులు మాత్రం చోద్యం చూస్తున్నారు. మున్సిపల్ అధికారులు పన్నుల వసూళ్లపై పెట్టినటువంటి శ్రద్ధ మున్సిపాలిటీ అభివృద్ధిపై పెట్టడం లేదు. గత ఐదు సంవత్సరాల కాలంలో ప్రజల ఓట్లతో గెలిచిన స్థానిక కౌన్సిలర్లు
అర్హులైన పేదలకు ఇల్లు, ఇళ్ల స్థలం, అర్హులైన పేదలకు పెన్షన్లు, అర్హులైన పేదలకు పెన్షన్లు, దరఖాస్తు చేసుకున్న వారికి రేషన్ కార్డులు, దరఖాస్తు చేసుకున్న వారికి రేషన్ కార్డులు.
అమ్మ ముందు పోరా మైసూరు ముందు. వదినా, గాడు ఉన్నాడు మీ తమ్ముడు, తీసు.
ప్రజల దాహార్తిని, ప్రతిరోజు డ్రైనేజీలను శుభ్రం చేయాలి. ప్రతిరోజు డ్రైనేజీలను శుభ్రం చేయాలి. ప్రతిరోజు డ్రైనేజీలను. కొత్తగా దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళకి పెన్షన్లు, కొత్తగా దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళకి పెన్షన్లు, దరఖాస్తు పెట్టుకున్న వాళ్లకు రేషన్ కార్డులు
పట్టు విడుచుకుంటూ వస్తాయి ఫోన్లు.
మున్సిపాలిటీలో ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలి.
నాయకులు అట్లా చేయొద్దు.
మంచినీటి సమస్యను
నాయకు press
ప్రెస్సా ఇక్కడ
పరిష్కరించాలి. మంచినీటి సమస్యను, మంచినీటి
B nine incharge, Kothagudem incharge B nine.
దేనికి?
సమస్యను, మంచినీటి సమస్యను.
B nine.
జిందాబాద్, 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 జిందాబాద్.
One minute పైన రావాలి.
జయప్రదం చేయండి. ఈ రోజు మున్సిపల్ కార్యాలయం ముందు జరిగే సిపిఎం ఆధ్వర్యంలో జరిగే ధర్నాను, ఈ రోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మున్సిపల్ ఆఫీస్ ముందు జరిగే ధర్నాను పరిష్కరించాలి. మంచినీటి సమస్యను, మంచినీటి సమస్యను, మంచినీటి సమస్యను, మంచినీటి సమస్యను.
ఇవ్వాలి. వృద్ధాప్య వితంతు పెన్షన్లు, దరఖాస్తు చేసుకున్న వారికి పెన్షన్లు, అర్హులైన వారందరికీ పెన్షన్లు. ప్రతిరోజు కిన్నెరసాని నీరు, ప్రతిరోజు కిన్నెరసాని నీళ్లు. మిషన్ భగీరథ పైప్ లైన్ ఇంటింటికి, మిషన్ భగీరథ పైప్ లైన్ ఇంటింటికి.
కొలిపాక పరిష్కరించాలి మున్సిపాలిటీ పరిధిలో సమస్యలను.
సతీష్ ఆన్ చేయి. హలో,
బాయనన్న.
రివర్స్ పెట్టుకోండి.
నువ్వు కూడా పైకి ఎక్కన్నా, పైకి ఎక్కు, ఇద్దరికి బాగుంది.
అంత కాదురా, ఇస్తారా?
రమేష్, ఒక్క నిమిషం, ఇంకా స్టార్ట్ కాలే. నేను ఇప్పుడే కొద్దిగా గురించి ఫోన్ చేశాను మొన్న కూడా, బస్తీలో ఇబ్బంది అవుతుంది మంచినీళ్ళ కోసం అని. ఇప్పటి వరకు రాలేదు. మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వచ్చినా సరే మీరు లోపలికి వచ్చేదాకా కూడా మీరు బయటికి రావట్లేదు. మరి ఇంత నిర్లక్ష్యం ఎందుకు సార్ జనం అంటే మీకు?
ఇంటి పనులు కట్టేటప్పుడు ఇంటింటి తిరుగుతున్నారు కదా సార్, మంచిగానే.
ఇంటి పనులు కట్టి పనులు పోయి మరి ఆటో పెట్టుకొని మరి పెట్టి
బెదిరించి మరీ వసూలు చేస్తున్నారు కదా ఇంటి పనులు అయితే. ఇంటి పనులు బెదిరించి మరీ వసూలు చేస్తున్నారు కదా. ఆ డబ్బులతోటి కనీసం నీళ్ళు కూడా ఇవ్వలేరా మనం?
కనబడట్లే,
ఆ గిన్నెలు బయట వేస్తున్నారు, ఇంటికి తాళాలు వేస్తున్నారు ఇంటి పనుల కోసం అయితే.
ఆయన ఫేస్ కనబడట్లే.
కనీసం మంచినీళ్ళు ఇవ్వరు.
ఓకే అమ్మ, అందరు కూర్చోండి. మేనేజర్ గారు వచ్చారు. ప్రధానంగా మంచినీళ్ళ సమస్యకు సంబంధించి డిఈ గారు. సార్ అయిపోతుంది, మా నాయకులు మాట్లాడతారు.
అది మన ఆఫీస్ చూడడానికి.
ఏ దానికైనా నీళ్ళు లేకుండా ఎట్లుంటారు?